హాయ్ అండి, ఇప్పుడు పనసకాయల సీజన్ వచ్చేసింది కదా, మరి మనం వదులుతామా? పనసకాయలతో బిర్యానీ, అలాగే గ్రేవీతో కర్రీ, ఫుల్ గ్రేవీతో అనమాట. ఎంత బాగుందో కదా చూడటానికి. మరి తయారు చేసే విధానం చూద్దాం. ఇక్కడ పనసకాయల్ని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని అవి బాగా ఆయిల్లో వేయించుకుందాం. చూడండి, ఆయిల్లో ఇలా వేయించుకొని అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మరీ డార్క్ కాదు, కొంచెం లైట్గా వేయించుకుంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటుందన్నమాట తినడానికి. ఇవన్నీ వేయించి పెట్టుకుందాం. నేను ఒకసారి కర్రీకి అలాగే బిర్యానీకి కలిపి వేయించేసుకుంటున్నాను. ఇన్ని పీసెస్ వేయించేసుకుంటున్నారా అని డౌట్ పడతారు కదా, అందుకు చెప్తున్నాను అనమాట. తర్వాత బిర్యానీకి బాస్మతి రైస్ అనేది ఇలా కడిగి పెట్టేసుకున్నాం. కడిగి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ అలాగే డాల్డా వేసుకున్నాను. ఇక్కడ మసాలా ఇంగ్రీడియంట్స్ మీకు తెలుసు కదా బిర్యానీకి సంబంధించి, అవన్నీ వేయించేసుకుందాం. దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అనమాట. ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, టమాటా తర్వాత వేసుకుందాం, పచ్చిమిర్చి ఇవి వేసేసుకుందాం. వేయించుకొని బాగా వేయించేసుకో అంటే బాగా వేయించుకుందాం. ఓకే, తర్వాత టమాటాలు కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత పుదీనా పుదీనా ఏంటి ఎలా ఉందనుకోవచ్చు, తెచ్చింది బయట ఉంచేసాం అనమాట. అది కొంచెం వడిలినట్టుంది కానీ ఫ్రెష్గానే ఉంది. తర్వాత జాజికాయ జాజికాయ ఏం చేస్తాం అంటే మెత్తగా పొడికొట్టుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ వేయకూడదు, ఇది ఎప్పుడు వేయాలో చెప్తాను. పొడి చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఎంత పొడి చేసుకుంటే చాలు. ఇక్కడ మొత్తం వేయించడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పనసకాయ ముక్కలు అవి కూడా వేసేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం స్పైసీ కోసం కారం వేసుకోవాలి. కారం వేసుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఆ ఫ్లేవర్ మనకు వచ్చేంత వరకు వేయించుకుందాం. భలే బాగుంటుంది. ఇక్కడ కొంచెం గరం మసాలా యాడ్ చేస్తాం. ఒక్కసారి గరిటె పెట్టి అటు ఇటు తిప్పేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇది మనం ప్రిపేర్ చేసుకుంది ముందు పౌడర్ అనమాట, ముందు వేసింది. ఇప్పుడు చేస్తున్నాను.
వాటర్ యాడ్
ఇక్కడ బాస్మతి రైస్కి ఒకటికి రెండు వంతులు వాటర్ వేయాలన్నమాట. ఒక గ్లాసు రైస్ అనుకోండి, రెండు గ్లాసులు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అదే మనం చికెను మటను ఇలాంటివి వేస్తాం కదా, కొంచెం వాటర్ తగ్గించుకోవాలి అప్పుడైతే. ఇప్పుడు ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా జాజికాయ, అది యాడ్ చేస్తున్నాను. తర్వాత one tablespoon tasting salt, తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ వేసేసి బాగా కలిపేసిన తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. అప్పుడు ఇదంతా మరుగుపడుతుంది కదా, అప్పుడు టేస్ట్ చూసుకోవాలన్నమాట. మనకి ఉప్పు సరిపోయిందా, అన్నీ సరిపోయినాయా, కారం సరిపోయిందా అన్నీ చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు మిరపకాయలు కారం సరిపోలేదు అనుకోండి, ఇక్కడ కట్ చేసి ఇందులో వేసేయండి, సరిపోతుంది మీకు. ఓకే, ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మూడు విజిల్స్ వస్తే మనకి ఈ రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అయిపోయింది, విజిల్స్ వచ్చేసినాయి. తర్వాత ఓపెన్ చేసేస్తున్నాం. అంటే అయిపోయింది, విజిల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే అబ్బా ఎంత బాగా ఉడికిందో చూడండి. ఎక్కడ మనకి మెత్తగా ఉడకకుండా, అలాగే పొదునుగా లేకుండా, అంటే మరీ బియ్యం కింద కాకుండా కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలానే మీకు రావాలంటే ఇక్కడ ఇచ్చిన మెజర్మెంట్స్ కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. బాగా అర్థం కావాలంటే మీకు వీడియో స్కిప్ చేయకుండా ఉంటే ఎంత టేస్టీ అయిన బిర్యానీ మీ సొంతం అవుతుంది. ఎంత బాగుంది కదా. మీకు పనసకాయలు ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బిర్యానీలోకి పెరుగు చట్నీ కావాలి కదా, దానికి చిక్కటి పెరుగు తీసుకొని మనకి ఎంత చిక్కగా కావాలో చూసుకొని తర్వాత టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర, ఇలా క్యారెట్ ఇలా చిన్నగా కట్ చేసుకుని తర్వాత ఆనియన్స్, ఇవన్నీ కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ వేసుకుంటున్నాం కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అయిపోయిందా? ఇలా ఉంటుందన్నమాట. ఈ కర్రీ తర్వాత వీడియోలో పెడతాను, చాలా బాగుంది ఆ టేస్ట్ కూడా. అది కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మరి మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. Thank you.